Welcome to Hyderabad local properties. మనకి ఈరోజు మంచి ప్రాపర్టీ అందుబాటులోకి వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి హయత్నగర్ దగ్గర మనకు మునగనూరులో ఉంటుంది. ఇది ఈ ప్రాపర్టీ మనకు హయత్నగర్ విజయవాడ హైవే నుంచి వెళ్ళి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి సాగర్ హైవే నుంచి కూడా మనకి త్రీ కిలోమీటర్స్ అని డిస్టెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది నూట ఇరవై ఐదు గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది హౌస్ ఇది. దీని డైమెన్షన్ వచ్చేసి ఇరవై ఐదు ఇంటూ నలభై ఐదు, మంచి డైమెన్షన్ ఇది. మనకు హౌస్ కూడా నూట యాభై గజాల హౌస్ లాగా కనబడుతుంది అన్నమాట. ఈ హౌస్కి వచ్చేసి మనం municipal permission G plus one permission తీసుకోవడం జరిగింది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే బిల్డర్ అనేది మనకు మంచి తెలిసిన బిల్డరే. మనకు మెటీరియల్ కూడా చాలా బాగా యూజ్ చేశాడు. డస్ట్ అనేది అసలు వాడలేదు, ఓన్లీ బండల కింద మాత్రమే వాడడం జరిగింది. మనం ఇంకోటి ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే డెబ్బై మూడు లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ అనేది కాదు, మీరు సిట్టింగ్లో అనేది తగ్గించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. స్క్రీన్ పైన మీకు ఓనర్ నంబర్ కనపడుతుంది. ఆ నంబర్ కాల్ చేసి ఈ సైట్ అనేది మీరు చూడొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.